ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఇవాళ ఇది కొంచెం వేదాంతపరమైంది, కొంచెం జాగ్రత్తగా ఖాళీ ఉన్నప్పుడు శ్రద్ధగా వింటే కానీ అర్థం కాని టాపిక్ అండి ఇది. ఎందుకనంటే మనం బ్రహ్మ అనే మాటని మనం వాడుతుంటామండి. ఆ వాడేటప్పుడు ముందు ఒక శ్లోకం చెప్పి మీకు చెప్తాను. ఏంటంటేనండి, గురుర్ బ్రహ్మ, అక్కడ దీర్ఘం ఉంది, బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువుని గురించి చెప్పింది. అయితే ఇక్కడ బ్రహ్మ రెండుసార్లు వాడాడు, మీరు గమనించారా? మొదటిసారి ఏమన్నాడు? బ్రహ్మ అన్నాడు. రెండోసారి ఏమన్నాడు? పరం బ్రహ్మ అన్నాడు. ఏమిటి రెండింటికి తేడా అన్నట్లయితే మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మొట్టమొదటి వచ్చింది బ్రహ్మ. ఎందుకనంటే చూడటానికి రెండు తెలుగులో, ఇప్పుడు సంస్కృతంలో తేడా ఉందండి, తెలుగులో తేడా ఉందండి. సంస్కృతంలో పుంలింగము, స్త్రీలింగం, నపుంస శబ్దాలకు కూడా రెండు ఉన్నాయి. మనకు అలా తెలుగులో లేవు. బ్రహ్మ అంటే బ్రహ్మ అంతే, దానికి రెండు అర్థాలు, రెండు లింగాలు ఇవన్నీ ఏమి లేవండి. మనం మన దృష్టిలో తెలుగులో పుంలింగం అది. కానీ సంస్కృతంలో బ్రహ్మ అని దీర్ఘం ఉంటే అది పుంలింగం అండి. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మ, ఎవరైతే సృష్టికర్త ఉన్నాడో ఆ బ్రహ్మకు బ్రహ్మ అని దీర్ఘం ఉంటుంది. అక్కడ తెలుగులోకి వచ్చేటికి సీత అనే దీర్ఘం ఉంది, తెలుగులో వచ్చే సీత అయింది. అలాగే ఇది బ్రహ్మ అయింది. అదొక అదొక బ్రహ్మ అంటే మొదటి బ్రహ్మకు చతుర్ముఖ బ్రహ్మ అని అర్థం. మరి రెండోసారి చివరిని ఏమన్నాడు? పరం బ్రహ్మ అన్నాడు. ఈ పరం బ్రహ్మ అనే దానికి అర్థం ఏంటంటే పరతత్వ స్వరూపుడైనటువంటి బ్రహ్మ. ఇక్కడ ఈ బ్రహ్మానికి అర్థం ఏంటంటే, ఇదే మనం కొంతమంది చూడండి, ఏమంటే బ్రహ్మ పదార్థం అంత తేలిగ్గా వంటబట్టదండి అంటారు. ప్రజ్ఞానం బ్రహ్మ అంటుంటారు. ఎంతో జ్ఞానం కలిగిన వాడికి కానీ బ్రహ్మతత్వం అర్థం కాదన్నాడు. అక్కడ చతుర్ముఖ బ్రహ్మ కాదు అర్థం, నిరాకార నిర్గుణుడైనటువంటి ఇవన్నీ అసలు ఒక రూపము లేనటువంటి, పేరు లేనటువంటి ఏ పదార్థం అయితే ఉందో దాని పేరు పరంబ్రహ్మ. అది బ్రహ్మస్వరూపము. సమస్త ప్రాణుల్లోనూ ఉన్నటువంటి రూపము అది బ్రహ్మ. ఏమంటే పరమాత్మ స్వరూపం. జీవాత్మ పరమాత్మ అంటాం కదా, పరమాత్మకే పరంబ్రహ్మ అనేటువంటి పేరు. అంటే బ్రహ్మ అనేది సంస్కృతంలో ఒకటేమో దీర్ఘాంతమైంది పుంలింగం, చతుర్ముఖ బ్రహ్మ. రెండో దానికి వచ్చేటప్పటికి అది నపుంసకలింగం అండి. బ్రహ్మన్ శబ్దం అయ్యి అది నపుంసకలింగం అంటే శబ్దమే, శబ్దంలో అలా ఉంటాయి ఇదే సంస్కృతంలో. ఆ బ్రహ్మకి ఎందుకని అసలు ఏదో అవ్యయం కనుక లింగవచన విభక్తులు లేవు అని చెప్పినట్టుగా భగవంతుడు కూడా విష్ణు సహస్రనామాల్లోనే వస్తుందండి. ఆయన స్త్రీయా చెప్ప కాదు చెప్పలేము, పురుషుడా చెప్పలేము, నపుంసకుడా చెప్పలేము. అందువలన అటువంటి పరబ్రహ్మ స్వరూపుడు కాబట్టి ఆయన ఏమన్నారు? పరం బ్రహ్మ అని అన్నారండి. అలాగే ఈ ఇవన్నీ ఏంటంటేనండి మనకు ఇవి జాగ్రత్తగా మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ విధంగా మనకు రెండు రకాల అర్థాలు ఉన్నాయి అనేటువంటి విషయం మనకు అవగతం అవుతుంది. కాబట్టి స్వస్తి.